ఉప్పెన మూవీతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది కృతి శెట్టి. దర్శకుడు బుచ్చిబాబు సానా తెరకెక్కించిన ఉప్పెన భారీ విజయాన్ని సాధించిన సంగతి తెలిసిందే. వైష్ణవ్ తేజ్ హీరోగా నటించాడు దీనిలో. ఉప్పెన సక్సెస్తో krithi shetty over night star అయింది. ఆమెకు వరుస ఆఫర్స్ వచ్చాయి. రెండో చిత్రం శ్యామ్ సింగరాయ్ సైతం సూపర్ హిట్ కొట్టింది. నాని హీరోగా సోషియో ఫాంటసీ అంశాలతో ఈ చిత్రం తెరకెక్కించారు. సాయి పల్లవి మరొక హీరోయిన్గా నటించింది. బంగార్రాజు మూవీతో హ్యాట్రిక్ పూర్తి చేసింది కృతి శెట్టి. ఇక రెండు వేల ఇరవై రెండు సంక్రాంతి కానుకగా విడుదలైన బంగార్రాజు హిట్ టాక్ సొంతం చేసుకుంది. అయితే బంగార్రాజు అనంతరం ఆమెకు వరుస పరాజయాలు ఎదురయ్యాయి. కృతి శెట్టి గత చిత్రం కస్టడీ డిజాస్టర్గా నిలిచింది. అయితే ఈ క్రమంలో ఆమెకు ఆఫర్స్ తగ్గాయి. తాజాగా కృతి శెట్టి మనమే అనే చిత్రంతో ప్రేక్షకులను పలకరించనుంది. జూన్ ఏడవ తేదీన మనమే అనే చిత్రం విడుదల కానుంది. ఈ చిత్ర ప్రమోషన్స్లో కృతి శెట్టి విరివిగా పాల్గొంటుంది. అయితే ఒక ఇంటర్వ్యూలో ఆమెకు వ్యక్తిగత ప్రశ్న ఎదురైంది. మీరు రిలేషన్షిప్లో ఉన్నారా అని అడగ్గా అవును అని సమాధానం చెప్పింది. ఎవరితో రిలేషన్షిప్లో ఉన్నారు అని అడగగా నా ప్రొఫెషన్తో అని చెప్పింది. నా వర్క్తో నేను రిలేషన్షిప్లో ఉన్నానని చెప్పుకొచ్చింది. మనమే చిత్రంలో శర్వానంద్ హీరోగా నటించాడు. రొమాంటిక్ లవ్ ఎంటర్టైనర్గా మనమే తెరకెక్కింది. ఈ చిత్ర విజయంపై కృతి శెట్టి చాలా ఆశలే పెట్టుకుంది.